కాంగ్రెస్ గవర్నమెంట్ లో మీరు ఎవరు భయపడే అవసరం లేదు నేను చెప్తా ఉన్నా పోలీస్ సోదరులారా మీకు మనవి చేస్తా ఉన్నా మీరు అనవసరంగా గ్రామాలలో చిచ్చులు పెట్టి సోషల్ మీడియా పోస్టులు పెట్టిన కూడా బెదిరిస్తా ఉన్నారు ఇది మంచిది కాదు మీరు చూడండి ప్రజల స్పందన చూడండి నేను అడుగుతా ఉన్నా మీకు పోలీసులకు రాజకీయాలు ఎందుకండి ఏమక్కర్నాయి మీకు రాజకీయాలు ఇలా ఎవరికి అధికారం శాశ్వతం మేము పదేళ్ళు ఉన్నాం ప్రభుత్వంలో మా మీద కూడా కొన్ని కుక్కలు మురిగినాయి మురిగినా కానీ ఏమని పాపన వాడిపోతాడన్నా కానీ మేము ఈ దౌర్జన్యాలు చేయలే మేము ఉన్ననాడు కనుక పోలీసులు ఇలా చేసే దౌర్జన్యాలు పోలీసుతో చేయిస్తే ఈ కాంగ్రెస్ వాడు ఒక్కడు మిగులు నా ఈ రాష్ట్రంలో మేము అటుకోలే ఆ దారి పట్టలే మేము ప్రజల సంక్షేమం కోసం పనిచేసినాం ఇరవై నాలుగు గంటల కరెంటు కోసం పనిచేసినాం పేద పదల ఆకలి తీర్చాలని పనిచేసినాం ముసలి మురిగే వాళ్ళకు రెండు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి ఆదుకున్నాం ఎంత చెప్పినామో అంత అమలు చేసి చూపించినాం ఒకటో ఎరన్నో తప్పితే అన్నిటికన్నీ అమలు చేసినాం ఒక లక్ష డెబ్బై వేల మంది విద్యార్థులకు ఉద్యోగాలు కల్పించినాం అన్ని కూడా చేసినాం